రైతులు ప్రాంతాన్ని బట్టి, సాగుకు అవసరమయ్యే వనరులను బట్టి పంటలు సాగు చేయాలి. అప్పుడే రైతు అనుకున్న ఆదాయాన్ని పొందగలుగుతాడు. అదే చేసి చూపిస్తున్నాడు అనంతపురం జిల్లా రైతు. గతంలో సాగులో నష్టాలను చవిచూసిన ఈ రైతు నేడు బోరుబావి కింద రెండు ఎకరాల్లో అనప సాగు చేస్తున్నాడు. తక్కువ పెట్టుబడితో అనపను పండిస్తున్నాడు. లాభదాయకమైన ఆదాయం వైపు అడుగులు వేస్తున్నాడు. ఆ వివరాలు మీకోసం.
అనంతపురం జిల్లా ఓడిచెరువు మండలం ఉంట్లవారిపల్లికి చెందిన రైతు మహేష్ రెడ్డి గతంలో ఎన్నో పంటలను సాగు చేశాడు ఈ రైతు. అయితే అందులో లాభాల కంటే నష్టాలనే అధికంగా చవిచూశాడు. అయినా సాగులో వెనకడుగు వేయలేదు. తనకున్న బోరుబావి కింద రెండు ఎకరాల్లో అనప పంట సాగు చేపట్టాడు. అది తక్కువ పెట్టుబడితో పంటను పండిస్తున్నాడు. కరువు ప్రాంతం కావడంతో తనకున్న బోరుబావి నుంచి వచ్చే నీటిని సమర్థవంతంగా వినియోగించుకున్నాడు. డ్రిప్ పద్ధతి ద్వారా పంటకు నీటిని అందజేస్తున్నాడు. దీంతో పంటకు సమృద్ధిగా నీరు అందుతోంది. పంట కూడా ఏపుగా పెరుగుతోంది. చేనంతా పచ్చగా కళకళలాడుతోంది. మొత్తం రెండెకరాల పంట సాగుకు రైతు ఇరవై వేల రూపాయల పెట్టుబడి పెట్టాడు. ఇప్పుడున్న మార్కెట్ ధరల్ని పోల్చుకుంటే పెట్టుబడి పోను పంట మొత్తం చేతికొస్తే తనకు దాదాపు రెండు లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుందని రైతు మహేష్ చెప్తున్నాడు.
మాకు బోరుబావి కింద మూడు ఎకరాల భూమి ఉంది. అందులో రెండు ఎకరాలు అనప పంట సాగు చేసినాను. మొత్తం రెండు ఎకరాల పంటకు గాను రెండు ప్యాకెట్లు యూరియా, రెండు ప్యాకెట్లు కాంప్లెక్స్ వాడినాను. రెండు సార్లు పురుగు మందు కొట్టినాను. మొత్తం రెండు ఎకరాలకు అనపకు కూలీలు సాగుకు మొత్తం ఖర్చు ఇరవై వేల రూపాయల దాకా అయినది. ఇప్పుడున్న మార్కెట్ ధర కిలో ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల దాకా ఉన్నది. నాకు రెండు ఎకరాలకు గాను దాదాపు లక్ష యాభై వేలు, రెండు లక్షల దాకా వస్తుందని ఉన్నది. ఈ రేట్లు ఇలాగానే ఉంటే రెండు ఎకరాలకు దాదాపు రెండు లక్షలు ఖర్చు పోయినా కూడా లక్ష యాభై వేల దాకా మిగులుతుందని ఆశిస్తున్నాము.
ఇదే గ్రామానికి చెందిన రైతు రామచంద్రారెడ్డి కూడా తనకున్న ఎకరా పొలంలో అనప పంట సాగు చేశాడు. మంచి దిగుబడిని సాధిస్తున్నాడు. సంక్రాంతికి పంట చేతికి వస్తుందంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
నేను ఒక ఎకరా అనప చెట్లు వేసినాను. ఒక పది పదహైదు వేలు ఖర్చు వచ్చింది. లక్ష రూపాయలు ఆదాయం రావచ్చని అంచనా ఉంది. పంట క్రాప్ బాగుంది. ముందు మొక్కజొన్న పెట్టి దాన్నే అది పురుగు ఎక్కువైపోయి మళ్ళా దున్ని మళ్ళా రోటర్ కొట్టేసి మళ్ళీ ఇప్పుడు అనప చెట్టు వేసినాను. క్రాప్ బాగుంది, పంట బాగుంది. సంక్రాంతి పంటకు రావచ్చు కాయలు. అప్పటి నుండి మనకు దాదాపు ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుందని అంచనా ఉంది నాకు.